Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో బిజినెస్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. వీడియో ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బిజినెస్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేశాం. ఈ వీడియోలో మీరు రాఖీ ఇంట్లోనే చేసి ఎలా అమ్మాలో తెలుసుకుని లక్షలు సంపాదించవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాఖీ తయారీకి కావలసిన దారాలు, రిబ్బన్లు, మెట్టలు, కార్డ్బోర్డ్, గ్లిట్టర్లు, గోల్డ్ పేపర్లు, గుడ్డ ముక్కలు, పూల గుత్తులు, కంకణాలు, రంగు రిబ్బన్లు, అలాగే అంటుగుడ్డ, కత్తెర, సూది, దారం, ప్యాకింగ్ కావాల్సిన ప్లాస్టిక్ కవర్లు, రిబ్బన్లు. తయారీ ప్రక్రియ ఇప్పుడు చూద్దాం. తయారు చేయాలనుకున్న రాఖీ రకరకాలను డిజైన్లో మనం చేసుకోవచ్చు. అవసరమైన సామాగ్రిని సేకరించుకోవాలి. డిజైన్ ప్రకారం రాఖీలను తయారు చేసుకోవాలి. తయారు చేసిన రాఖీలను ప్లాస్టిక్ కవర్లలో ప్యాక్ చేసి రిబ్బన్ కట్టాలి. తయారు చేసిన రాఖీలను స్నేహితులు, బంధువులు, పరిచయస్తులకు చూపించి ఆర్డర్లు తీసుకోవాలి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫోటోలు పెట్టి ప్రమోట్ చేసుకోవాలి. అపార్ట్మెంట్స్లో బిల్డింగ్ మేనేజర్ల ద్వారా అమ్మకానికి అనుమతి తీసుకోవాలి. బిల్డింగ్లో డోర్ టు డోర్ అమ్మకం చేయాలి. స్కూళ్ళు, కాలేజీల్లో అమ్మకానికి అనుమతి తీసుకుని అమ్మకాన్ని చేయాలి. బజార్లలో స్టాల్స్ ఏర్పాటు చేసి అమ్మకం చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ సైట్లలో అమ్మకం చేయాలి. రాఖీ నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలి. అందంగా ప్యాక్ చేయాలి. ఇంట్లో తయారు చేసిన రాఖీలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. క్రియేటివ్ డిజైన్లు చేస్తే అమ్మకాలు మరింత పెరుగుతాయి. సమయ నిర్వహణ చాలా ముఖ్యం. ఇలా గనుక మీరు చేస్తే మీకు ఎక్కువ లాభాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.